Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు ఇరవై నాలుగవ తేదీ జూన్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred thirty rupees. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred rupees top price in Kolar tomato market. Next ఇంకా చింతామణి మార్కెట్ ధరల విషయానికి వస్తే పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల పదహైదు రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred fifteen rupees top price in Chintamani tomato market. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to three hundred and ninety rupees top price in Bagepalli tomato market. Next ఇంకా Anantapuram మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో వంద రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. Hundred rupees to three hundred rupees top price in Anantapuram tomato market. Next ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. Fifty rupees to three hundred and twenty rupees top price in Palamaner tomato market. Next ఇంకా Kalakada మార్కెట్ విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. Hundred rupees to four hundred rupees top price in Kalakada tomato market. Next ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. Four hundred rupees to six hundred seventy rupees top price Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.